అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పి గన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు నిలదీశారు డ్వాక్రా మహిళలు. కొండేటి చిట్టిబాబు పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ విప్పర్తి వేణుగోపాలరావులు అంబాజీపేట మండలంలో వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గతాము నాలుగు నెలల నుంచి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నామన్నా రుణాలు ఇవ్వట్లేదంటూ కే పేదపూడి గ్రామ మహిళలు ఆందోళన చేశారు. ఎమ్మెల్యే చిట్టిబాబుకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు మహిళలు. అంబాజీపేట మండలంలో అందరికీ ఇచ్చి తమ గ్రామానికి మాత్రం ఇవ్వలేదంటూ వారి ఆవేదన వెలిబుచ్చారు.
చిట్టిబాబు గారికి.
ఏదన్నా రాలేదనుకోండి, ఇరవై గ్రూపులు అంటే రెండు రెండు వేల మంది నష్టపోతారు.